ramzan మాసంలో భార్యాభర్తలు కలవచ్చా? ఉపవాసం ఉన్నవారు ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. ramzan మాసం ఎంతో పవిత్రమైనది. ముస్లింలంతా నెల రోజుల పాటు కఠిన ఉపవాసాలు చేస్తూ రోజుకు 5 సార్లు ప్రార్థనలు చేస్తారు. ఈ మాసంలో ముస్లిం సోదరులు అల్లాను ఎక్కువగా ప్రార్థిస్తారు. ఖురాన్ ప్రకారం ramzan మాసంలో అల్లాను ప్రార్థిస్తే 70 రెట్ల ప్రతిఫలం దక్కుతుందని ముస్లిం భావన. ఇక ramzan మాసంలో ఉపవాసం ఒక్కటే కాదు, మీరు గుర్తుంచుకోవాల్సిన ఎన్నో నియమాలు కూడా ఉన్నాయి. వీటిని విస్మరిస్తే మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని తాజాగా నిపుణులు చెప్తున్నారు. ramzan ఉపవాసం ఉండేవారు గుర్తుంచుకోవాల్సిన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చిన్నపిల్లలు ramzan ఉపవాసం ఉండనక్కర్లేదు. వీరు పస్తులు ఉండలేరు కాబట్టి అనారోగ్యానికి గురే అవకాశాలుంటాయి. పూర్తి ఆరోగ్యంతో ఉన్నవారు, యుక్త వయస్సు వారు ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించకపోతే ఫాస్టింగ్ ఉండనవసరం లేదు. అలాగే బహిష్టి బలింతలు అంటే బాలింతలు రక్తస్రావం అయినప్పుడు ఉపవాసం ఉండకూడదు. ఇక ramzan మాసంలో ఉపవాసం ఉండడం వల్ల లైఫ్లో సమస్యలని పోయి ఎంతో ఆనందంగా ఉంటారని ఇస్లాం మతంలో చెప్పబడింది. కాగా మీరు చేసే ప్రతి పని స్వచ్ఛంగా ఉండాలి. ఇస్లాంలో నిషిద్ధమైన పనులు చేయకూడదు. సినిమాలు, కార్టూన్లు, సాంగ్స్ వినడం లాంటివి నెల రోజుల పాటు మానుకోవాలి. వీటి వల్ల మనసుపై ఒత్తిడి, ఆకలి పెరుగుతుంది. కాగా సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ రోజంతా ఖురాన్ చదవడానికి ట్రై చేయండి. ఇక ramzan ఉపవాసం సమయంలో పొరపాటున కూడా మద్యం సేవించకూడదు, సిగరెట్ తాగకూడదు. ఒకవేళ ఇవి తాగినట్లయితే మీ ఫాస్టింగ్ చెల్లదు. అలాగే సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. వాదించడం, ఇతరులతో గొడవ పెట్టుకోవడం చేయొద్దు. శాంతి, సానుకూల పరస్పర చర్యలను పెంపొందించడంపై దృష్టి పెట్టాలి. ఒకవేళ మీరు ఉపవాసం విరమించిన తర్వాత బ్రష్ చేసినట్లయితే మీ ఉపవాసం భగ్నం అవుతుంది. పొరపాటున కూడా బ్రష్ చేయకండి. ఎప్పుడైనా ఉపవాసానికి ముందే పళ్ళను తోమాలి. ఇక ఈ మాసంలో పొరపాటున కూడా భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. ramzan ఉపవాసంలో శారీరక సంబంధం పెట్టుకున్న వ్యక్తి అపవిత్రంగా మారుతాడు. కాగా ramzan నెల గడిచే దాకా భార్యాభర్తలు కలవద్దని చెప్తున్నారు నిపుణులు. అయితే ఉపవాసం సమయంలో ఎవరైనా సరే చెడుగా ఆలోచించకూడదు. ఇతరుల పట్ల మిస్బిహేవ్ చేయకూడదు. మీ మాటలతో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. పొరపాటున ఇలాంటివి చేస్తే అల్లా మిమ్మల్ని ఎప్పటికీ క్షమించరు.